బుద్ధి కౌశలాన్ని పెంచుతుంది, సౌభ్రాతృత్వాన్ని పెంచుతుంది, అన్నదమ్ముల మధ్య ప్రేమభావాన్ని పెంచుతుంది, సుఖశాంతుల్ని పెంచుతుంది. సమస్త సంపదలను అభిలషించి నియమనిష్టలతో బ్రతికి శాంతిని పొందాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా రామాయణాన్ని చదువుకుంటారు, రామాయణాన్ని వింటారు. అంత గొప్పది ఈ రామాయణం. మనందరం కోరుకోవలసినది ఏది అంటే ధర్మం నాలుగు పాదాల నడవడానికి, ధర్మం నిలబడడానికి మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకి ఏ ధర్మము అంటే ప్రీతో, ఏ ధర్మము కోసమో ఆయన అవతారాలు స్వీకరిస్తూ ఉంటారో అట్లా ఆయన ధర్మాన్ని నిలబెట్టడానికి శ్రీ మహావిష్ణువు యొక్క బలము పెరుగుగాక అని ముక్త కంఠంతో ఎంత గట్టిగా చెప్పగలిగితే అంత గట్టిగా మూడు మాటలు చెప్పండి అంటున్నారు. ఏవమేతత్పురావృత్తామాఖ్యానం భద్రమస్తు వః ప్రావ్యాహరత విశ్రబ్ధం బలం విష్ణోః ప్రవర్ధతాం. దేశాశ్చ సర్వే తుష్యంతి గ్రహణాత్ శ్రవణాత్తథా రామాయణస్య శ్రవణాత్తు తుష్యంతి పితరస్తథా. పితృదేవతలు అంత ఆనందపడతారట, ఇన్నాళ్లకి మా తరాల్లో ఒకడు రామాయణాన్ని చెప్పాడు, ఒకడు విన్నాడు.